నమస్కారం.
<laughs> బేబీ గారు, మీ పాట చాలా చాలా ఫేమస్.
అమ్మ.
మీతో మాట్లాడే ముందు ఒక్కసారి మీ పాటతో.
రఘు కుంచే గారు ఎంతో నన్ను అంటే ఆ రోజుల్లో అమ్మగారు నన్ను తీసుకొచ్చే ఈ సినిమా పాటల రంగంలోకి తీసుకొచ్చే ముందర రఘు గారు ఇచ్చిన అదృష్టం నాకు ఈ పాట. ప్రపంచమంతా విని సంతోషించిన పాట అమ్మ, నాకు ఆదరుగా ఇచ్చిన పాట అమ్మగారు అది. మట్టి మనిషినండి నేను. ఈ పాట ఒక్క పల్లవి పాడతా మట్టి మనిషినండి నేను, మాణిక్యమన్నారు నన్ను.
ప్లీజ్.
మట్టి మనిషినండి నేను, మాణిక్యమన్నారు నన్ను. పల్లె కోయిలన్న తెల్లవారి కూసే కూతే నా పాట, పంట చేనులోన పైరు కంకి పైన గాలే నా తాళం. ఏలేలో ఏలేలో నా నోవే ఉయ్యాలో, ఏలేలో ఏలేలో నా నోవే ఉయ్యాలో.
వావ్, <laughs> తేనె పోసినట్టు ఉంది.
ఏలేలో ఏలేలో.
<laughs> సూపర్. అసలు మీ గురించి చెప్పండి అమ్మా.
నేను అయితే అమ్మగారు ఫస్టే నా పాట వైరల్ అయ్యేటప్పుడు అమ్మగారు నేను కూలి పని చేసుకునేదాన్ని అండి. పొలం పని చేసుకుంటూ ఆ పొలం గట్లంబట వచ్చి రాని పదాలతో పాటలు పాడుకునేదాన్ని అమ్మగారు. అంటే చదువులేదు అమ్మగారు, అసలు చదువుకోలేదు. వాళ్ళు కూడా నేను అమ్మ బడిలోకి పంపించిందే లేదు అమ్మగారు, బడికి పోలేదు అసలు నేను. అంత పేదరికంలో ఉండేవాళ్ళం అమ్మగారు. మేము ఐదుగురు సంతానం అమ్మకి. ఐదుగురు కూడా ఎవరికి మాకు చదువు చెప్పించలేకపోయిందమ్మ. అంత పేదరికంలో ఉండేటోళ్ళం మేము. మా నాన్నగారు ఒక్కరే కష్టపడి మా కుటుంబాన్ని పోషిస్తూ మమ్మల్ని పెంచుకుంటూ వచ్చే టైంలో నా తర్వాత నేనే పెద్దదాన్నమ్మ ఐదుగురి కన్నా. నన్ను చదివించాలంటే ఈ వెనకాల ఉన్న చిన్న చిన్న పిల్లల్ని నేను ఎత్తుకోవడం, మా అమ్మ పొలం పనికి వెళ్ళడం అలా ఉండేది అమ్మగారు. అందుకని మా ఎవరికి చదువు చెప్పించలేకపోయారమ్మ. అలాగే నేను కూడా చిన్నప్పుడే నేను 10-11 సంవత్సరాల వయసు రాబోయేసరికి నన్ను కూడా పొలం పనికి తీసుకెళ్ళిపోయేవారు అమ్మ నాన్న.
తీసుకెళ్ళిపోయారు.
ఇక నా గొంతు నేను ఎలాగా పాడుతున్నాను అనేది నాకు తెలియదు కానీ అమ్మగారు, అలాగే నా గొంతులో నుంచి ఏదో చిన్న కోనిరాగం అలా పాడుకుంటా పాడుకుంటా నాతో పాటు పనికొచ్చే వాళ్ళు కూడా, నీ గొంతు చాలా బాగుంది బేబమ్మ, బాగా పాడుతున్నావు, మంచి మంచి పాటలు పాడుతున్నావు, నీకు వచ్చిన పాటలు నేర్చుకుంటా పాడుతూ ఉండనివారు అమ్మగారు. నేను పొలం పని చేస్తూ చేస్తూనే పాడుతుంటుంటే నన్ను నిలబెట్టి పాడించేవారు అమ్మగారు. రైతులు నిలబెట్టి పాట పాడు బేబమ్మ, పని అందరూ సురుగ్గా చేస్తున్నారు, నువ్వు పాడుతా ఉండని నన్ను గట్టు మీదే కూర్చోబెట్టేవారు.
పాడిచ్చేవారు అమ్మగారు. ఇంకా అదే నాకు ఒక అలవాటుగా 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 ఏ పాట అయినా సరే కానీ అమ్మగారు, నేను సినిమాలు ఎక్కువ చూసి చిన్నప్పటి నుంచి సినిమాలు పిచ్చి ఎక్కువ అమ్మగారు. ఏ సినిమా అయినా ఇలా చూసానంటే ఆ పాటని వినడం, ఇక అది పాడడము అలాగే జరిగేది అమ్మగారు.
సూపర్. బేబీ అనేది మీ అమ్మగారు పెట్టిన, అమ్మ నాన్నలు పెట్టిన పేరు బేబీ అనా?
చిన్నప్పుడే బేబీ అని పిలిచారంట అమ్మగారు, ఇంకా అదే పేరు అయిపోయింది.
అదే పేరు అయిపోయింది. అందుకే మీలో ఉండే ఆ బేబీ వాయిస్ అలాగే స్వీట్ గా ఉంది ఇంకా. ఓకే, తర్వాత మీ లైఫ్?
ఆ తర్వాత నాకు బాల్యంలోనే పెళ్ళైపోవడం, చిన్ని వయసులోనే పెళ్లి చేసేయడం, పిల్లలు పుట్టడం, ఇదంతా చిన్న వయసులోనే జరిగిపోయింది అమ్మగారు. ఇలాగా ఉంటుండగానే నేను పొలం పనికి వెళ్తూనే వస్తూనే నేను బట్టలు ఉతుక్కుని ఆ పక్కింటికి గెంజి బకెట్ పట్టుకుని గెంజికి వెళ్ళాను అమ్మగారు. ఆ పక్కనే రాణి అని ఒక అమ్మాయి వాళ్ళ ఇల్లు ఉండేది అమ్మగారు. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చుని ఆ అమ్మాయితో గెంజి మాట్లాడుకుంటా ఉంటే, అక్క అక్క నీ గొంతు చాలా బాగుంటది, ఓ పాట పాడనింది అమ్మాయి, ఆ అమ్మాయి. సరే కదా అని నేను ఏదో నాకు నోటుకొచ్చిన పాట రెహమాన్ గారిది, ఓ చెలియా నా ప్రియ,
అవును, అవును,
ఓ చెలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే,
ఆ చిన్న పల్లవి పాడాను అమ్మగారు. ఆ అమ్మాయి ఇంకో ఫ్రెండ్ ఇంకొక అబ్బాయికి పెడితే ఆ అబ్బాయి ఫేస్బుక్ లో పెట్టాడంట అమ్మగారు.
అవును,
మట్టిలో మాణిక్యం అని పేరెట్టి ఆ అబ్బాయి పెట్టాడంట. అది మన రఘు కుంచే గారు, కోటి గారు, అందరి మన బాలసుబ్రహ్మణ్యం గారు, వీరందరూ మహానుభావులు అందరి చెవికి చేరింది అమ్మగారు పాట. నేనెవరననేది తెలియకపోయినా నా పాట మట్టుకు మాత్రం అలాగే సాగిపోయింది.
మేమందరం ఆ సాంగ్ చూసాం. మీరు ఇలా దోపుకొని వచ్చి బకెట్ అక్కడ పెట్టి ఆ గట్టు మీద కూర్చుని పాడడం.
మట్టి మనిషి నండి నేను, మాణిక్యమన్నారు నన్ను, మట్టి మనిషి నండి నేను.
చూసాం మేము, చాలా వైరల్ అయింది. బా ఎంత స్వీట్ అంటే ఎక్కడెక్కడ టాలెంట్ ఉంటుంది. సో అది నిజంగా దైవానుగ్రహం మీకు, అమ్మవారి బ్లెస్సింగ్స్. సో అలాగా ఆ పాట వైరల్ అవ్వడంతో రఘు కుంచె గారు మీకు
రఘు కుంచే గారు అమ్మగారు, రఘు కుంచే గారు చూసి నాకు ఆ అమ్మాయికి ఫోన్ చేసేవారు అమ్మ, ఆ నెంబర్ పెట్టిన అమ్మాయికి ఫోన్ చేసి మీరు పాడితే మీరు చాలా బాగా పాడారు, అవకాశం ఇస్తాం వస్తారంటే, నేను కాదండి పాడింది బేబీ అక్క అని ఒక అమ్మాయి ఉంది మా ఊళ్ళో, ఆవిడ పాడారంటే ఆవిడ నెంబర్ పెట్టండి అంటే అప్పుడు నాకు ఫోనే లేదమ్మ. ఆవిడ ద్వారాగానే నేను ఆ ఫోను మాట్లాడించడం, మీరు పాట పాడదిరిగాని రండి బేబమ్మ గారు, మీ గొంతు బాగుంది, అవకాశం ఇస్తాం రండి అంటే నేను బెదిరిపోయాను అమ్మగారు, నాకేం తెలియదు కదా.
అవును,
ఈ పల్లెటూరు నుంచి వచ్చిందాన్ని ఎక్కడికి వెళ్ళాలి, ఏం పాడాలి, ఆ లైట్ల ముందుకు వెళ్ళడమే తెలదు నాకు, ఏం పాడతానండి బాబు, నేను పాడలేనండి, ఏదో గొట్లమ్మడి పాడుకునేదాన్ని, నేను అక్కడికి వచ్చి ఏం పాడగలనండి అంటే, నీకెందుకు నేను ఉన్నాను కదా, నేను పాడేస్తాను రండి అని ఆయన చేయబలం ఇచ్చి నాకు ఆ లైట్ల ముందుకు తీసుకొచ్చి ఆ వీడియో ఆ లోపల ఆ కెమెరాల ముందర పెట్టి పాడితే ఎంత బెమ్మిరిసిపోయాను అమ్మగారు, ఎంత భయపడిపోయానంటే అది భగవంతుడికే తెలియాలి. మొట్టమొదటి పాట నాకు ఈ అదృష్టం వచ్చిన పాట పాడిచ్చి నన్ను ఇంతటి దాంతేసిన రఘు కుంచే గారికి ఈ చాలా అంటే చాలా నేను కృతజ్ఞురాలనండి. చాలా వారు అంత మంచి పాటనిచ్చారు.
సూపర్. ఆ పాట సూపర్ డూపర్ హిట్
అవును. తమరు కూడా మీరు కూడా
చేశాను. అసలు మేము ముద్దమందారం <laughs> ముద్దమందారం అప్పుడు నేను పార్వతి చేసాము ఆ సాంగ్.
చాలా నేను ఎంత ఆనందపడిపోయాను అమ్మగారు నేను అసలు. అవునమ్మగారు, అవునమ్మగారు.
సో అందరం చేసాము, ఎందుకంటే అంత స్వీట్ వాయిస్, అంత మీనింగ్ఫుల్ సాంగ్, సో మ్యూజిక్ బాగుంటుంది అందులో అన్ని అంటే అంత అందరికీ వినగానే ఒక ఒళ్ళు పులకరించేంత భావం ఉంది, మీ గొంతు ఉంది స్వీట్ గా.
అంత మ్యూజిక్ కూడా సారు మన రఘు గారు కూడా చాలా బాగా ఇచ్చారు అమ్మగారు.
చాలా మంచి ఆయన వేరే, చాలా జోవియల్ గా ఉంటారు కదా.
అవునండి,
భయపడినా మీరు మిమ్మల్ని వెంటనే భయపడొద్దని చెప్పి చాలా నార్మల్ చేసేసి ఉంటారు.
అవును, చాలానండి.
<laughs>
అసలు ఆ చెప్పే విధానం కూడా మా పల్లెటూరు పద్ధతిలోనే నాకు నేర్పించారండి ఆయన. ఇలాగుండిపోయావమ్మా, నువ్వేం భయపడకు, నుంచో అలా నుంచో ఎందుకు భయపడతావు అని ఆయన వచ్చి నిలబెట్టి నేను ఇలా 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 ఉణికిపోతుంటే దగ్గరుండి మరి నేర్పించారు అమ్మగారు.
అవును.
చాలా జాగ్రత్తగా నేర్పించారు అమ్మగారు. ఆ విధంగా నేను పాటల రంగంలోకి వచ్చాను. తర్వాత కోటి సార్ గారు కూడా ఒక TV9 ఛానల్లో నాకు కాల్ కలిపారండి. కాల్ కలిపితే కోటి సార్ గారు, ఆర్పి పట్నాయక్ గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, వీరందరూ నాకు ఫోన్ కలిపి మాట్లాడారండి.
వావ్.
<laughs> మాట్లాడి అమ్మ చాలా బాగుంది, మా షోకి రండి అని. కోటి సార్ గారు అయితే ఏకంగా వారు ఖర్చులు పెట్టుకుని రూమ్లో పెట్టి ఒక అనుపమ రూమ్లో 15 రోజులు అందులోనే పెట్టి మమ్మల్ని ప్రతి షోకి, ఆయన షో కాకపోయినా మేడం గారు ఎక్కడైనా పిలిస్తే దగ్గరుండి సారే తీసుకెళ్ళేవారు అమ్మగారు, కారులో ఎక్కించుకుని తీసుకెళ్ళేవారు అమ్మగారు.
వావ్.
అలాగే చిరంజీవి గారు కోటి సార్ గారితో చెప్పి, ఆవిడెవరో బేబమ్మ అంటయ్యా బాబు,
<laughs>
ఆ బేబమ్మ మా సురేఖమ్మ మేడం తినేస్తున్నారు, ఆవిడ చూసారంట, ఆవిడ తీసుకురమ్మంటున్నారు ఎక్కడున్నా సరే కానీ మన కోటి సార్ గారితో చెప్తే అంతటి భాగ్యం నాకు చిరంజీవి గారి దగ్గర ఇంటికి వెళ్ళే భాగ్యం కూడా నాకు కోటి సార్ గారి దగ్గర దొరికిందమ్మా.
ఓ చెలియా నా ప్రియ సఖియా, చేయి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరచితిని.
సూపర్. అంటే టాలెంట్ ఎక్కడున్నా సరే దాన్ని ఎంకరేజ్ చేయడంలో కానీ దాన్ని ఆహ్వానించడంలో కానీ అసలు చాలా చాలా పెద్ద పీట మన ఇండస్ట్రీ.
అవునమ్మా.
చాలా. ఇప్పుడు చిరంజీవి గారు అంటే ఆయన కలవడానికి కోట్ల మంది ఎదురు చూస్తారు. అబ్బా ఒక్కసారి మేము ఇదే ఇండస్ట్రీలో ఉండి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నా కూడా ఇప్పటికీ అబ్బా ఆయన్ని చూస్తే ఏదో ఒక అలా మాకు పెద్ద శిఖరం చూసినట్టు ఫీల్ ఉంటుంది. ఆయన స్వయంగా మిమ్మల్ని పిలిచారు.
అవునమ్మగారు.
సో మీకు చాలా చాలా you are blessed, మీరు చాలా అదృష్టవంతులు.
అమ్మగారు కూడా నాకు ఒక 8 చీరల వరకు బహుత్కరించారు అమ్మగారు.
వావ్.
చాలా ఒక ఆడబిడ్డలాగా భోజనం పెట్టి ఆ ఇంట్లో అంతా తిప్పి చూపించారు. మన రామలింగేశ్వరరావు గారు విగ్రహం అన్ని కూడా నన్ను ఇంట్లో ఒక ఆడబిడ్డలాగా తిప్పారు అమ్మగారు.
బాగా చూసుకుంటారు అసలు.
చూసుకున్నారు అమ్మగారు. వారిచ్చిన ఆ అదృష్టాన్ని, నాకు కలిగించిన నా కళ్ళు ఆనందాన్ని ఈ రోజుకి కూడా 5 సంవత్సరాలు దాటిపోయినా కళ్ళ ముందరే కనిపించే ఆ మహానుభావులు చూపించిన ఆదరణ కోటి నమస్కారాలు వారికి కూడా.
సో ఆయన అంటే ఎంత ఒదిగినా, అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అంటారు కదా, అది ఆయన ఒక్కసారి చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది.
<chuckles> అవును. <chuckles>
అంటే ఆయన అసలు ఎంత గొప్ప మనిషి, కానీ మాట్లాడే విధానం చూస్తే పక్కా మన మన ఎవరో మన చుట్టాలు, మన ఇంట్లో వాళ్ళు ఎవరో మాట్లాడుతున్న ఫీలే ఉంటుంది.
అవునమ్మగారు.
సో
చిన్ని చిన్ని పాటలు పాడుతుంటుంటే అమ్మమ్మమ్మమ్మ బేబమ్మ ఎంత బాగా పాడుతున్నావు అంటుంటే నాను చిన్న పిల్లను అయిపోయినా అక్కడ అమ్మగారు. <chuckles> ఇంట్లో ఒక చిన్న పిల్లలాగా అయిపోయిన అమ్మగారు.
అంతే.
అమ్మమ్మ అమ్మ చాలా బాగా పాడుతుందని కోటి సార్ ఇలా పక్కన కూర్చొని, చిరంజీవి గారు ఇలా పక్కన కూర్చొని, మధ్యలో నన్ను కూర్చోబెట్టుకొని, సురేఖ అమ్మగారు ఇంత పక్కన కూర్చొని నన్ను ఆదరించిన ఆ ఒక్క ఆ ఆనందాన్ని చచ్చేదాకా మర్చిపోలేను అమ్మగారు.
వావ్. ఆ కుటుంబం అస్సలు అదొక ఇప్పుడు మీ ముఖంలోనే తెలుస్తుంది ఆనందం.
<chuckles> <laughs> అవునమ్మా, అవును.
చాలా తక్కువ మంది.